ధూమ్ధామ్ ఛానల్ అంటే తెలియని వారు ఉన్నారు. ధూమ్ధామ్ ఛానల్ ద్వారా ఎంతో ఫేమస్ అయిన ఇక్కడ ముగ్గురు చిన్నారులు మనతో పాటు ఉన్నారు. ఆ జగిత్యాల జిల్లా లంబాడిపల్లి గ్రామంలో వీళ్ళైతే ఆ, మంచి యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంతో ఫేమస్ అయ్యారు. ఏ సోషల్ మీడియాలో ఏ ఏం చూసినా వీళ్ళే చూసినా కాబట్టి ప్రస్తుతం వీళ్ళు మనతో పాటు ఉన్నారు. వీళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీళ్ళు మంచి మంచి పాత్రలు సన్నివేశాలు వేస్తుంటారు. చెప్పండి, మీ పేరేం పేరు?
సూరజ్,
సూరజ్. అంటే ఏం చదువుతారు?
Ninth class.
Ninth class. అంటే యూట్యూబ్లో చేయాలని ఎట్లా వచ్చింది ఆలోచన?
అంటే మేము నార్మల్గా తిరుగుతుండే అన్న, తిరగంగా అన్న వచ్చి చేస్తారా రా అంటే మాకు తెలియదు ఇక అప్పుడు ఏమో అని చేస్తా అన్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
చేస్తా అన్నాక ఇక రెండు మూడు వీడియోలు తీసినాక మంచిగా చేస్తారు చేస్తారా రా అంటే చేస్తా అన్నాక ఇట్లా కంటిన్యూ ఈ స్టేజ్ మాకు వచ్చింది.
ఉమ్. మీ అమ్మ నాన్న ఏం చేస్తారు?
అమ్మ నాన్న, నాన్న సిరిసిల్లలో వర్క్ చేస్తాడు, అమ్మ బిల్డింగ్.
ఉమ్, ఉమ్. ఎట్లా ఫీల్ అవుతారు నువ్వు యూట్యూబ్లో ఈ షార్ట్ ఫిలిం?
ఫుల్ హ్యాపీ.
ఎట్లా అంటే జనాలు బయటకు పోయినప్పుడు ఏమంటారు?
మంచిగా చేస్తున్నావు, మంచిగా చేస్తారు అందరూ, ఇంకా మంచిగా అయ్యారు వీడియో.
ఉమ్, ఉమ్, ఉమ్. నీకు నచ్చిన ఒక డైలాగ్ మాకోసం.
వడ్ల కాడ అన్న, అరే వాళ్ళు ముగ్గురే ఉన్నారు, మనం ఆరుగురే ఉన్నాం, పటురు వేద్దాం అని ఒక డైలాగ్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అది దాని ద్వారా ఫేమస్ అవుతుంది, అది బాగా ఫేమస్.
ఉమ్. ఇంకొక ఇంకో ఇంకొక రెండు డైలాగ్.
ఒక డైలాగ్ అంటే ముక్కల కాడ
ఉమ్, ఆ,
అన్న ఏంది నువ్వు మాకేమో రెండు రెండు ముక్కలకి వేసినావు, మీరేమో గంటలు గంటలు వేసుకుర్రు ఏంది అంటే తిరుపతి అన్న నుండి అరే ఆగురా, గంటకు ఎన్ని ముక్కలు వస్తా అన్ని ముక్కలు ఎత్తా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా ఇంకొక డైలాగ్ ఉంటుంది.
అంటే ఈ కౌసు వీటికి సంబంధించిన గిట్ల కాడ పని చేయడం ఇవన్నీ అంటే ఎట్లా మీ డైరెక్టర్ చెప్తారు మీరే?
అంటే డైరెక్టరు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ఇది చేయాలరా ఇది చేయాలరా అంటే మేము చెప్తాం.
ఉమ్. ఆహా, అంటే పల్లెటూరులో తీస్తారు కాబట్టి అంత పల్లెటూరు వాతావరణం అనిపిస్తుంది. ఎట్లా ఎట్లా అనిపిస్తుంది?
అంటే మ్యాథ్స్ అన్న మ్యాథ్స్ మంచిగా అనిపిస్తుంది అని.
ఉమ్. మీరు చెప్పండి, మీ పేరు? అని. ఆ, నువ్వు కూడా అంటే యూట్యూబ్లో చాలా ఫేమస్ అయ్యావు. నువ్వు నీ ఫేమస్ డైలాగ్ కూడా ఏంటి?
అంటే రసులు గాడు వచ్చి బ్రో బ్రో అనుకుంటా వెరైటీగా మాట్లాడతాడు.
ఆ,
ఇప్పుడు మన పల్లెటూరులకి ఏం తెలుసు, ఏముంది ఒక డైలాగ్, అరే ఏం బ్రోరా ఏంది బ్రోలా మాట్లాడా నోరు తిరుగుతలేదు అని ఈ డైలాగ్ బాగా ఫేమస్ అయ్యింది.
ఉమ్, ఉమ్. ఏ, అప్పాల పండుగతోటి అబ్బా కడుపు నొత్తుంది అన్న అంటే చూసా.
అప్పాలు బాగా తిని బాత్రూమ్
ఆ, అది ఒకసారి డైలాగ్ చెప్తా ఎట్లా? ఆ, అన్న ప్లీజ్ కడుపు నొప్పి.
అన్న మొదలు ఘోరంగా కడుపు నొస్తుంది, అప్పాలు బాగా తిను అన్నారు, నా కడుపు నొస్తుంది బాగా.
ఉమ్. ఈ కుచ్చు అనే డైలాగ్ వస్తుంది కదా, ఓకే మీరు చేసే ప్రతి ఎట్లా స్టార్ట్ అయింది?
అది సౌండ్సే.
అంతేనా? ఆహా.
ఓకే, ఇంకా అంటే మీకు నచ్చిన ఇంకా ఒక రెండు మూడు డైలాగ్ పిల్లలు.
అంటే రోడ్ల కాడికి పోయి గెలుపుకుంటారు ఆనందం.
ఉమ్.
కానీ నేనుండి అరే ఆ ఊర్రా ఆ అన్న కొట్టిన కొడతాడు మనల్ని, కొడితే మనం ఎక్కడ ఉండం అని నేను ఒక డైలాగ్ అంటాను.
ఉమ్. ఏ క్లాస్ చదువుతున్నారు మీరు కూడా?
నైన్త్ క్లాస్.
ఉమ్. నీ పేరు ఏం పేరు?
నా పేరు ధనుష్,
ఏం చేస్తున్నారు? ఏ క్లాస్ చదువుతున్నారు?
Eighth class,
ఆహా, ఏ ఊరు?
మాది లంబడిపల్లి.
ఆ, నువ్వేం చే- నీ డైలాగులు ఏంటి? నీ ధూమ్ధామ్లో నువ్వేం చెప్తావు చెప్పు.
నాయి ఓ అమ్మ గాజులు ఉన్నాయా, మళ్ళా వరకు కొట్టబోతా అంటే ఆ ఉన్నాయి పిల్ల తీసుకో అని అంటది.
ఉమ్.
అంటే ఇప్పుడు పైసలు తర్వాత వచ్చినప్పుడు తీసుకోపోతుంది అని అంట. ఆ డైలాగ్ బాగా ఫేమస్.
ఏమో సార్. ఇప్పటివరకు ఎన్ని చేసింది యూట్యూబ్ రీల్స్?
రీల్స్ అంటే బాగానే చేసినాం వీడియోస్.
ఆహా. మరి మీ మీకేమైనా డబ్బులు ఇస్తారా?
ఇస్తారు జీతం.
ఇస్తారా? ఆహా, మీకు కూడా జీతమేనా? అంటే మీ అమ్మ నాన్న ఎట్లా ఫీల్ అవుతుంది?
మా అమ్మ నాన్న మంచిగా చేస్తుర్రు, అట్లనే చేసుకుంటే ముంగట్టుకోవాలి, పెద్ద పెద్ద సినిమాలు అంటే.
ఇప్పుడు రసూలు నుండి నీ ముందు ఒక డైలాగ్ చెప్పు.
అవునా రసులు అంటే రసులు సెట్ కింద మాతోటి అంటాడు, అరే బ్రో బ్రో డైలాగులా అంటాడు.
ఉమ్.
అంటే ఏం బ్రోరా పెద్ద పెద్ద వాచ్లు పెట్టినావు, అంత చిన్న పాయింట్లు వేసినావు, మన పల్లెటూరు వాళ్ళు అంటే ఎట్లుండాలిరా అనుకుంటే ఒక డైలాగ్ కొడతా
ఉమ్. ఉమ్.
చిల్ బ్రో, మొత్తం స్టైలిష్ ఉండాలి.
ఉమ్.
అని అట్లా అంటే నేను ఈ డైలాగ్ కొడతా.
ఆహా.
ఇంకా మంచి మంచి పాత్రలు చేసుకుంటూ ముంగట్టుకోవాలని అనుకుంటున్నాను.
ఉమ్. మీదే ఊరు?
మా ఇలా
మీది ఊర్లో. ఎన్ని సంవత్సరాలు ఇచ్చారు?
ఫైవ్ ఫైవ్
ఎన్ని నిమిషాలు? ఆ.
ఐదు సంవత్సరాలు.
చూశారు కదా, అంటే ధూమ్ధామ్ ఛానల్ ఎవరి పాత్ర వాళ్ళే, ఒక్కొక్కరి పాత్రకు వాళ్ళ పాత్రకు వాళ్ళు న్యాయం చేస్తున్నారు. ఏ పాత్ర ఇచ్చినా ఇట్టే దాన్ని కలిపేస్తూ ఆ పాత్రను స్పష్టంగా చెప్తున్నారు. రానున్న రోజుల్లో మరింత వీళ్ళు మంచి మంచి పాత్రలు నటించి పైకి రావాలని కోరుకుందాం. ఆ News eighteen Telugu ప్రేక్షకులకు ఆ, తెలుగు యూట్యూబ్ ఛానల్ చూడాలంటే న్యూస్ ఎయిటీన్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.